Pawan Kalyan నామినేషన్కు మీరు ఇబ్బంది అయినా సరే మీరు తిరుగుతున్నారు.
మేము ఇబ్బంది కాదండి. అన్నయ్య వారాహయాత్రలో మా దివ్యాంగుల దగ్గర కింద కూర్చొని మాట్లాడారు. ఆయన మీద మాకు ఎప్పుడు గౌరవం. అసలు ఏ ఏ రాజకీయ నాయకుడు కూడా అలా దివ్యాంగుల కోసం కింద కూర్చోవాలి, పక్కకే రాడు ఎవరునో. అలాంటి వ్యక్తి మన pawan kalyan గారు అన్నయ్య గారు కిందన కూర్చొని మాట్లాడటం వల్ల మా దివ్యాంగులు అందరూ కూడా అన్నయ్య కోటేయాలని నిర్ణయించుకున్నాం. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈ అమ్మాయికి రెండు కళ్ళు లేవు, శాంక్షన్ తీసేశాడు. ఈ అమ్మాయికి రెండు కళ్ళు కూడా లేవు, హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ అయినా సరే ఈ అమ్మాయి పెన్షన్ కట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము డోర్ టు డోర్ ప్రచారానికి వెళ్తున్నాం, అన్నయ్య కోసం దివ్యాంగులు వెళ్తున్నాం, మేము వెళ్తున్నాను. ఎంతోమంది దివ్యాంగ పెన్షన్ తీస్తారు. కరెంటు బిల్లు ఏమైనా ఆయన ఏమైనా కడుతున్నారా? మా తల్లిదండ్రులు కడుతున్నారు కరెంటు బిల్లు. ఈ అమ్మాయి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందే తీస్తారు, అతను కూడా అలాగే తీసేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చాడన్నమాట కానీ దివ్యాంగులు ఉన్నామని గుర్తులేదు. ఎప్పుడూ అవ్వ తాతలే, వాళ్ళు తక్కువ పట్టట్లేదు. మేము కూడా ఉన్నాం కదా, మమ్మల్ని గుర్తుంచుకోవాలి కదా. మా ఓట్లు మాత్రం ఆయనకి అవసరం. మా ఈ మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎనభై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేలు ఓట్లు ఉన్న దివ్యాంగులు. ఈసారి ఓట్లతో బుద్ధి చెప్తారు దివ్యాంగులు. ఎందుకంటే కనీసం ఒక డిజేబుల్ డే, ఒక దివ్యాంగుల డే ప్రపంచ వికలాంగ దినోత్సవం డిసెంబర్ మూడు వస్తుంది. ఆయనకు గుర్తులేదు. ఆయనకి అసలు ఎవరు గుర్తున్నారు? ఇప్పుడు మాత్రం వచ్చేస్తారు, వచ్చేసి కాకినాడలో అటు తిరిగేస్తున్నాడు. ఎవరు ఓటేస్తారండి? ఎవరు ఓటయ్యరు. జనాలకి ఇన్నాళ్ళ కాదు. ఇప్పుడు రెండు వేల నోటుకి ఒక బిర్యానీకి ఎవరు అమ్ముడిపోరు. బంధు మాటలు ఒక మందు బాటలు కూడా అమ్ముడిపోరు. ఇచ్చిన నిక్కర కూడా ఇస్తున్నారు. ఆరోగ్యాలు పాడు చేసేస్తున్నాడు. వచ్చాడు, సొంతంగా పెట్టుకుంటున్నాడు, అమ్మేస్తున్నాడు, ఆరోగ్యాలు పాడు చేస్తున్నాడు. ఇతని వల్ల మా దివ్యాంగులు బ్యాక్లాగ్ పోస్టులు కూడా తీయలేదు. అసలు ఏమీ కూడా దివ్యాంగులకి అసలు ఏ అవకాశాలు కూడా కల్పించలేదు. ఈయన వచ్చాడు. మా pawan kalyan వస్తారు, లక్ష ముప్పై వేలు మెజార్టీతో గెలుస్తారు. అలాగే మా తంగిల ఉదయ శ్రీనివాసరావు గారు కూడా వస్తారు. ఇద్దరు కలిపి ఈ Pithapuram నియోజకవర్గాన్ని, కాకినాడ నియోజకవర్గాన్ని మొత్తం అంతా ఒక బంగారు భవిష్యత్తులాగా యూత్ కూడా ఉపాధి అవకాశాలు ఉంటాయి. అలాగే మా దివ్యాంగులు కూడా ఉపాధి అవకాశాలు వస్తాయి. అందుకే అన్నయ్య రావాలని అందరిలో కూడా ఆశ ఆశ ఉంది. అన్నయ్య ఖచ్చితంగా వస్తాడు. మా భవిష్యత్తు, మా మా తల నీళ్ళ తల రాతలు కూడా మారుతాయి.